హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మళ్ళీ ఇంకో పార్సిల్ ఓపెన్ చేస్తున్నాను మీ ముందు. ఇదేంటా అనుకుంటున్నారా? ఇది మా పాపకి ఫ్రాక్ ఆర్డర్ ఇచ్చానండి. ఇది మీషోలోనే. నేను అన్ని ఐటమ్స్ అన్నీ కూడా మీషోలోనే ఇస్తుంటాను, ఎందుకంటే అక్కడ డెలివరీ ఛార్జెస్ ఉండవు కదా. చిన్న ఐటమ్ తీసుకున్నా డెలివరీ ఛార్జెస్ ఉండవు. ఇంకో చూడండి, ఫ్రాక్ రెడ్ కలర్ బ్లాక్ లైన్స్తో ఉంది, డిజైన్ బాగుంది. కాస్ట్ చాలా తక్కువ అండి. నేను సమ్మర్కి వేసుకోవడానికి డైలీ యూస్కి బాగుంటుంది అనేసి తీసుకున్నాను. కాటన్ క్లాత్, గట్టి కాటనేనండి, మంచిగా ఉంది కాటన్ కూడా. అంటే పట్టుకున్నాను కదా, నాకు అర్థమవుతుంది గట్టి కాటన్. లోపల లైనింగ్ కూడా ఉంది. స్టిచ్చింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. స్టిచ్చింగ్ నాకు చాలా బాగా నచ్చింది. మనం క్లాత్ తీసుకొని కుట్టించుకున్నా కూడా అంత పర్ఫెక్ట్గా రాదు, మంచిగా ఉంది. లోపల జిగ్జాగ్ కూడా ఉంది, గుచ్చుకోకుండా చక్కగా నీట్గా బటన్స్ ఉన్నాయి, థ్రెడ్స్ ఉన్నాయి కట్టుకోవడానికి. సమ్మర్ వేర్కి అయితే సూపర్ అండి, మామూలుగా ఉండదు. నాకు బయట షాపింగ్ అంటే చాలా ఇష్టం, బట్ ప్రజెంట్ టైం కుదరట్లేదు, కొంచెం బిజీ అయిపోయింది లైఫ్. అందువల్ల తప్పక తీసుకున్నాను. పాపకు డ్రెస్సెస్ లేవు డైలీ వేసుకోవడానికి, అందుకని మీషోలో తక్కువ కాస్ట్లో ఉంది. One fifty one fifty seven one fifty eight పడింది, బాగుంది. వేసాను చూడండి, పర్ఫెక్ట్గా ఉంది. తన ఏజ్ అయితే టూ నుండి త్రీ ఇయర్స్ అండి, కానీ నేను ఆర్డర్ ఇచ్చిన ఫ్రాక్ అయితే వన్ టు టూ ఇయర్స్ బేబీది. ఈ పాప సైజు నాకు తెలుసు కాబట్టి దాన్ని కరెక్ట్గా సెట్ అయ్యేటట్టే ఆర్డర్ ఇచ్చుకోవాలి. ఎక్కువ అదే ఏజ్ కదని అదే ఏజ్ ఆర్డర్ ఇస్తే మనకు కొన్ని లూజ్ అయిపోతూ ఉంటాయి. మనం దాన్ని గమనించుకొని ఆర్డర్ అనేది ఇవ్వాలి. వేస్తే మాత్రం పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది. స్టిచ్చింగ్ చేయించినా కూడా ఇంత పర్ఫెక్ట్గా రాదు నాకు తెలిసి. చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది.